నెల్లూరు జిల్లాలో ఖాళీగా ఉన్న ఎస్సీ, ఎస్టీ బ్యాక్ లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని గిరిజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొమరగిరి మహేంద్రబాబు కోరారు. ఈ మేరకు నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ ఆనంద్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాలుగవ తరగతికి సంబంధించిన ఎస్సీ, ఎస్టీ బ్యాక్ లాగ్ పోస్టుల విషయంలో కొంతమందికి న్యాయం జరిగిందని, మరికొంతమందికి అన్యాయం జరిగిందన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు తక్షణం స్పందించి ఎస్సీ, ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. లేదంటే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో యానాదుల మహానాడు జిల్లా అధ్యక్షురాలు బాపట్ల సత్యవతి, గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఇండ్ల రవి, అమావాస్య రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
మరియు జిల్లా ప్రజానికానికి, జిల్లా అధికారులకు నా యొక్క నమస్కారములు. నా పేరు కొమరగిరి మహేంద్రబాబు. నేను గిరిజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రజావేదిక కార్యక్రమం ద్వారా 2020-21లో బ్యాక్లాగ్ పోస్ట్ అయినటువంటి ఎస్సీ, ఎస్టీ బ్యాక్లాగ్ పోస్ట్ అయినటువంటి నాలుగో తరగతి సంబంధించినటువంటి పోస్టులను కొన్నిటి మాత్రమే ఇచ్చి కొన్నిటి మాత్రం ఆపారు. దానికి సంబంధించిన కారణాలు ఏంటి, ఆపిన పోస్టులు మళ్ళీ ఎప్పుడు భర్తీ చేస్తారని చెప్పి ఇదే ప్రజావేదిక నాడు గతంలో ఇచ్చి ఉన్నాను. దానికి ఎటువంటి స్పందన స్పందించలేదు ఇది మన ఎస్సీ సంక్షేమ శాఖ అధికారులు వారు. అది గ్రీవెన్స్ ద్వారా ఇస్తే కేవలం రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఎండార్స్మెంట్ పంపడం అది ఎంతవరకు న్యాయము? అందుకని మాకు సరైన సమాచారము, సరైన ఆధారాలు లేనందున రెండవసారి ఈరోజు కూడా కలెక్టర్ వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కలెక్టర్ గారు మళ్ళా ఎస్సీ సంక్షేమ శాఖ నెల్లూరు జిల్లా వారిని పిలిపించి ఏంటి ఈ విషయం మీద ఆరాతీగా, అయ్యా వాటిని గతంలో 2021, 2021 బ్యాక్లాగ్ పోస్టును ఆపడం అయితే జరిగింది. అవి కొన్ని మార్కులు, గ్రేడ్లు వలన అవి మళ్ళా జిల్లా కలెక్టర్ వారు రాష్ట్ర స్థాయి అధికారులకి రాయడం జరిగింది. అందుకని ఆపడం జరిగింది అన్నారు. కానీ 2020-21 బ్యాక్లాగ్ పోస్ట్ మెరిట్ లిస్టులో పెట్టింది సంబంధించిన అధికారులే. కానీ ఇప్పుడు మళ్ళీ ఆపడం అనేది కూడా సంబంధించిన అధికారులే. ఇస్తే అన్ని పోస్టులు ఇవ్వాలి, లేదా అన్ని పోస్టులు ఆపాలి. అలా జరగకుండా 2020-21 సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టును, నాలుగో తరగతి సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ పోస్టును కొన్నిటిని ఇచ్చి కొన్నిటిని ఆపడం అనేది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి ఈరోజు నేను గ్రీవెన్స్ ఆ ప్రజావేదిక ద్వారా నేను తెలియపరుస్తున్నాను. మాకు సరైన న్యాయం కానీ ఇప్పటికైనా జరగకపోతే రేపు రాబోయే రోజుల్లో ప్రజా ఉద్యమం ద్వారా ఈ పోరాటాన్ని కొనసాగించి మాకు రావాల్సినటువంటి బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేసే వరకు మేము పోరాడతామని కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనాను 3-4 సంవత్సరం నుండి ఆపినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు, ఎస్సీ, ఎస్టీ బ్యాక్లాగ్ మెరిట్ లిస్టులో పొందినటువంటి లబ్ధిదారులకు ఆపడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మన జిల్లా అధికారులకు కానీ ప్రజానికి కానీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.